ఫిఫ్త్ డే సేల్లో బేల్స్ అనమాట ఇవి. మీ అందరికీ తెలుసు, ఎదురు ఆల్రెడీ గోడం ఉందని చెప్పని శారీస్ గోడము మందే ఇంకో గోడం ఉంది, మీ అందరికీ తెలుసు అనమాట. సో ఇదిగోండి, ఇదిగోండి ఇట్లా. సో మనవే అనమాట ఈ బేల్స్ కూడా. ఏం ఐటమ్ వచ్చిందో మళ్ళీ, ఏం కలెక్షను. ఇదిగోండి, ఇవన్నీ ఇంకా కొట్టాలి చెప్పాలంటే మాత్రం. ఆల్రెడీ కొడుతుంది నిన్నంతా ఇదంతా ఖాళీ. మీకు తెలిసి ఉంటుంది, గద్వాల్ శారీస్ తీసేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఖాళీ అయిపోయి ఉంటుంది. మళ్ళీ ఇట్లా మళ్ళీ బేల్స్ వచ్చేసినాయి. కలెక్షన్ ఏముందో అయితే తెలీదు యాక్చువల్గా. పట్టు శారీస్ అని అడిగారు కదా, ఇదిగోండి పట్టు శారీస్ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఇవే కలెక్షన్ అక్కడ ఉంది మనకి షాప్లో. ఇది గోడంలో ఉందన్నమాట. అన్నీ డిఫరెంట్ అండి, డిఫరెంట్ కలెక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి ఈ విధంగా. సో బేల్స్ ఎత్తడం కూడా మీరు చూడొచ్చు. ఇది మన గోడం. ఇక్కడ కూడా మనం ఆల్రెడీ షూట్స్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ కూడా శారీస్ కానీ అన్నీ కూడా మనం నీట్గా ఇక్కడ కూడా కలెక్షన్ షూట్ చేయడం జరుగుతుంది. స్టాక్ చూడాలంటే కళ్ళు సరిపోవు. గోడం ఎందుకో తీసింది కాబట్టి నేను ఇటు తీసుకొచ్చా. ఇదిగోండి, ఇవన్నీ కొట్టాల్సిందే. ఇదేదో బాలాజీ కాబట్టి నాకు తెలిసి క్యాటలాగ్ ఐటమ్ అనుకుంటున్నా బాలాజీ. ఓయమ్మ, full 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 stock అనమాట.